Good morning sir, Visakhapatnam నుంచి మాట్లాడుతున్నాను.
యా, చెప్పండి వెంకట్ గారు.
నేను వృత్తిరీత్యా రైల్వే పోలీస్గా పనిచేస్తున్నాను సార్. నాకు బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉండేది. నేను వాడాను సార్. దాని మీద నాకు తగ్గిన తర్వాత నాకు నమ్మకంతో మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ ఆస్తమా పేషెంట్తో బాధపడుతుంది సార్ మూడు సంవత్సరాల నుంచి. తనకి ఇచ్చాను సార్. ఫార్టీ డేస్ అయిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పాను సార్. వెళ్ళిన తర్వాత డాక్టర్ మందులు రాయడమే మానేశాడు సార్. మీకు మందులు అవసరం లేదని చెప్పారు. తర్వాత ఇంకొకటి సార్, మా అబ్బాయికి వారానికి ఒకసారి మోషన్కి వెళ్ళేవాడు సార్. చాలా హాస్పిటల్ తిప్పాను, చాలా ఖర్చు అయింది, పది పన్నెండు లక్షల దాకా. ఎక్కడ కూడా తగ్గలేదు. మన క్యూర్ సెల్ వాడడం మొదలొచ్చిన తర్వాత ఈవేళ రెగ్యులర్ మోషన్ అనేది వెళ్తున్నాడు సార్. నాకు చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది సార్. ఇందులో నేను కంటిన్యూ చేస్తాను, చాలా హ్యాపీ సార్. తర్వాత మన విజయవాడలో ఒక అతనికి ఇచ్చాను సార్. మన నాగార్జున యూనివర్సిటీ ప్రొఫెసర్ అయిన మన ఆంధ్ర హాస్పిటల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడు. జాయిన్ అయిన వారం రోజులకి అతను నోరు పడిపోయింది సార్. మంచం మీద నుంచి లేకలేని పరిస్థితి, హాస్పిటల్లోనే ఉండేవాడు బెడ్ మీద. అయితే మన ప్రోడక్ట్ డైరెక్ట్ డాక్టర్స్ చూపించి మీరు వాడిస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అందు కాబట్టి మీరు ఈ ప్రోడక్ట్ని మీ అంతటా మీరు నమ్మకంతో వాడుకుంటే మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్పాను సార్. ఆయన ప్రొఫెసర్ అవడం వల్ల ఏంటంటే మన ప్రోడక్ట్ గురించి మొత్తం యూట్యూబ్, గూగుల్ అన్నిటిలో చదివి చూసి నమ్మకంతో వాడాడు సార్. ఈవేళ హ్యాపీగా డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడాడు. నోరు మాట్లాడడం ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మాట్లాడడం అనేది స్టార్ట్ అయింది. హ్యాపీగా తిరుగుతున్నాడు సార్. ఇది సార్ నా test.
Sir excellent sir, excellent sir, really good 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 Venkat garu, thank you so much.
Okay sir, thank you.